Question news channel bulletin స్వాగతం. ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు. గ్రామీణ ప్రాంతాల్లో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అనకాపల్లి bjp నాయకుడు సూదుకొండ మాణిక్యాలరావు ఆధ్వర్యంలో అనకాపల్లి ఎండిఓ కార్యాలయంలో వినతిపత్రాన్ని అందించారు. గ్రామీణ ప్రాంతాల్లో కాలువలు లేకపోవడంతో వర్షపు నీరు చేరి దోమలు వ్యాప్తికి కారణమవుతున్నాయని, తక్షణమే డ్రైన్లు, సీసీ రోడ్లు నిర్మాణం చేయాలని ఆయన వినతిలో పేర్కొన్నట్లు తెలిపారు.
లోని సత్యనారాయణపురం గ్రామ పంచాయతీ మరియు కొత్తూరు గ్రామ పంచాయతీ మరియు పరిసర గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల గురించి గౌరవ ఎంపీడీఓ కార్యాలయ అధికారి గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మురికినీటి కాలువల నిర్మాణం లేకపోవడంతో రోడ్డు మీద మురికినీరు ప్రవహించి దానివల్ల దోమలు విపరీతంగా ఉండి పలు అంటురోగాలు, వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో విచ్చలవిడిగా పందులు, కుక్కలు సంచరిస్తున్నాయి. దీనివల్ల ప్రజలు, ముఖ్యంగా చిన్నపిల్లలు తీవ్ర భయాందోళనకు గురవుతూ ఉన్నారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కనీస మరమ్మతులు లేకపోవడంతో వర్షం వస్తే బురద నీటితో.
కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ తీరును నిరసిస్తూ అనకాపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద గురువారం సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ ధర్నాలో పాల్గొన్న సిపిఎం జిల్లా కార్యదర్శి కె లోకనాథం మాట్లాడుతూ రైతులకు, వ్యవసాయ కూలీలకు తీరని అన్యాయం చేసిన బడ్జెట్ అని విమర్శించారు. కార్పొరేట్లకు సబ్సిడీలు ఇస్తూ రైతులకు సబ్సిడీ కోత వేయడం అన్యాయమని ఆయన పేర్కొన్నారు.
ప్రవేశపెట్టిన బడ్జెట్ రైతాంగానికి, వ్యవసాయ కార్మికులకి, పౌష్టికాహార లోపంలో ఉన్న ప్రజానీకానికి, భారతదేశానికి, ఆంధ్ర రాష్ట్రానికి తీవ్రమైన ద్రోహం చేసింది. ఈ బడ్జెట్ పరిశీలన చేస్తే కార్పొరేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాయితీలు ఇచ్చే పరిస్థితి ఉంది. ఎవరైతే వ్యవసాయ రంగానికి కీలకం రైతులుగా ఉన్నారో వాళ్ళకి సబ్సిడీలు తగ్గించేశారు. ఒక ఏదైతే ఉపాధి కూలీ ఉందో ప్రణాళిక సంఘం చెప్పినట్టు 1,05,000 కోట్ల రూపాయలు కేటాయించాలి. ఈరోజు వచ్చేసరికి 86,000 కోట్లు మాత్రమే కేటాయించారు. ఆ రకంగా ఏదైతే ఉపాధి హామీ ఉండి ఈరోజు భారతదేశం